యూత్ కాంగ్రెస్ జిందాబాద్, యూత్ కాంగ్రెస్ జిందాబాద్, యూత్ కాంగ్రెస్ జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
యూత్ కాంగ్రెస్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
యూత్ కాంగ్రెస్ వర్ధిల్లాలి.
యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం ఖర్గే గారి నాయకత్వం హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్, జిందాబాద్.
సార్ కొంచెం అటు ఉండండి.
చైర్మన్ అమ్మతో నీళ్ళు పోపిర్రి కదా.
భారతదేశ స్వతంత్రానంతరం అప్పటి పరిస్థితుల్లో యువత రాజకీయాల్లో రావాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశం, సంకల్పంతో అప్పటి నెహ్రూ గారి అబ్బాయి అయిన సంజయ్ గాంధీ గారు, సారీ మన రాజీవ్ గాంధీ గారి అబ్బాయి అయిన సంజయ్ గాంధీ గారు అతను 1960వ సంవత్సరం మన యూత్ కాంగ్రెస్ను ప్రజలకు సేవ చేయడానికి కోసం ప్రారంభించాడు. అట్లా ప్రారంభించిన యూత్ కాంగ్రెస్ ఇప్పుడు క్రియాశీలక రాజకీయాలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తూ యువతని రాజకీయాలకి ఆకర్షిస్తుంది. ముఖ్యంగా 10 సంవత్సరాలు పార్టీ గడ్డు పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఈ యూత్ కాంగ్రెస్ చాలా వరకు పోరాటాలు చేసింది. మనం అధికారం రావడానికి కీలక భూమిక కూడా యువజన కాంగ్రెస్ పోషించని చెప్పి నేను ఆ యువజన కాంగ్రెస్ ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. ముఖ్యంగా రాబో రోజుల్లో కూడా యువజన కాంగ్రెస్ ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు స్థానిక ఇందిరా భవన్లో యువజన కాంగ్రెస్ 84వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మరి యువజన కాంగ్రెస్ అంటే ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా గొప్పగా బలోపేతమైన యూత్ ఎక్కడైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. దాన్ని ఈరోజు మనం 84వ పుట్టినరోజు అని తెలుపుకోవచ్చు. అదేవిధంగా యూత్ ద్వారానే దేశం గొప్పగా అవుతున్న ఉద్దేశంతో 22 సంవత్సరాలకు ఉన్న ఓటు హక్కును స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు 18 సంవత్సరాలకి తెచ్చి యువత అందరినీ రాజకీయాలలో ముఖ్య పాత్ర పోషించే విధంగా వారు కృషి చేశారు. అట్లాంటి పార్టీలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 64 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఇప్పుడున్న కొత్త యువజన కాంగ్రెస్ మిత్రులకు, ఇక్కడ ఉన్న పాత కాంగ్రెస్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాబోయే కాలంలో ఇప్పుడున్న వాతావరణంలో మనకైతే ఇక్కడ యూత్ ఎక్కువ అంటే ప్రాధాన్యత పోషించాలని నా ఒక అభిప్రాయం. ఇక్కడ ఉన్నది ఇప్పుడు అంటే ఇప్పుడు కావాల్సింది కూడా యూత్. ఇక్కడ ఈ ఆవిర్భావం సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా, అందరు గట్టిగా ఎట్టి పరిస్థితుల్లో యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ గట్టిగా అంటే స్థానికంగా గట్టిగా ఉండి అందరూ కలిసికట్టు పనిచేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా మన ప్రియతమ నేత అన్న ఎమ్మెల్సీ అన్న జీవనన్న గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా నేను ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అసలు ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి యువత అనేది చాలా గొప్ప పాత్ర పోషిస్తూ ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర ఉందంటే దానికి కారణం మరి యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అని చెప్పి సభాముఖం తెలియజేస్తా ఉన్నాను. దానికి ఉదాహరణ అన్న జీవన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే యువకుడుగా ఉన్నటువంటి సమయంలో వాళ్ళు రాజకీయ నాయకునిగా ఎదిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి స్వార్థం ఉండదు. ఏం స్వార్థం ఉండదు? ప్రజలకు చేరువ కావాలి, ప్రజలకు మంచి చేయాలి, చెట్టు నాటే కార్యక్రమం చేయాలి, రోడ్లు వేయాలి, ఇతరత మంచి మంచి కార్యక్రమాలు సంఘానికి ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఒక మంచి సంకల్పం ఉంటుందన్న ఉద్దేశంతో ఆ రోజు సంజయ్ గాంధీ గారు కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేపట్టి చెట్టు నాటే కార్యక్రమం చేపట్టి బావులు కూడా తవ్వించి దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా యువతను చేరువ చేయాలన్న ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమమే మరి ఆవిర్భావ దినోత్సవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా అన్న జీవన్ రెడ్డి గారు వారి చిన్న ఒక యువకును ఉన్నటువంటి సమయంలోనే వారు మల్యాల పంచాయత్ సమితి ప్రెసిడెంట్గా వారు ఎన్నికై వారు ఒక యువకునిగా అనేక సేవలు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చేరువై ఒక యువ నాయకునిగా తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు కూడా ఈ నాయకుడు, యువ నాయకుడు జీవన్ రెడ్డి గారు తప్పకుండా ఈ ప్రాంతానికి అవసరం అని చెప్పి వారు ఈ 30-40 సంవత్సరాలుగా రాజకీయ సుదీర్ఘ జీవితం నడుస్తున్నాడు. కేవలం మరి యువకునిగా ఉన్నటువంటి సందర్భంలో అన్న జీవనన్న గారిని కూడా ఉదాహరణ తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ గారు కూడా, వారు కూడా అన్నగారు కూడా ఎన్ఎస్సీ నుంచి స్టార్ట్ చేసి భారత జాతీయ విద్యార్థి సంఘం, National Student Union of India volunteering చేసి ఎన్నో ధర్నాలు రాస్తారోకలు చేసి అదేవిధంగా యువజన కాంగ్రెస్ కు ప్రమోట్ అయ్యి ఈ రోజు రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ విప్గా మన కళ్ళ ముందర కనబడేటువంటి అవకాశం ఉంది. ఈ ఇద్దరు నాయకులు కూడా అన్న జీవన్ రెడ్డి గారిని కూడా, లక్ష్మణ్ కుమార్ గారిని కూడా ఆదర్శంగా తీసుకొని ప్రజాసేవే ధ్యేయంగా పార్టీ ప్రతిష్ట కొరకు పనిచేయాల్సిన బాధ్యత ప్రతి యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తపై ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ వెన్నెముకైనటువంటి యువజన కాంగ్రెస్ యొక్క ఆవిర్భావ దినోత్సవానికి పురస్కరించుకొని ఈరోజు పెద్దలు జీవనన్న గారి నేతృత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు అడ్లూరి లక్ష్మణన్న గారు, మున్సిపల్ చైర్మన్ జ్యోతి లక్ష్మి అడ్వాల్ జ్యోతి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు, బండ శంకరన్న గారు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సేవాదల్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా జీవనన్న గారి బాటలో ఈరోజు జరుగుతున్న యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సేవాదళే కానీ ఎటువంటి ఇతరత్ర వింగ్స్ కూడా అన్నగారిని ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు పోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాల నుండి మమ్మల్ని వెన్నంటే ఉంటూ ప్రోత్సహించి ప్రతి చిన్న కార్యక్రమాలకు కానీ పెద్ద కార్యక్రమాలకు కానీ యువజన కాంగ్రెస్ ప్రాముఖ్యత అంటే ఏంటి అని తెలియజేస్తూ మాకు ప్రతిరోజు ప్రతి క్షణం మా వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపించి ఈరోజు మమ్మల్ని ఈ స్థాయికి నిలబెట్టిన నాయకులు జీవనన్న గారు.
కాబట్టి ఇప్పుడు మనం ప్రభుత్వం ఉంది అని మనమేదో సంబరపడమే కాకుండా మన ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్న వాటికి ప్రజలకు మధ్యన అనుసంధానంగా ఉండేది మన యువజన కాంగ్రెస్ కీలకమైన ముఖ్య పాత్ర పోషిస్తూ అన్నగారు జీవనన్న గారు, అదేవిధంగా అడ్లూరు లక్ష్మణన్న కుమార్ గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు మనము గవర్నమెంట్ నుండి అందుతున్న ప్రతి ఒక్క ఫలాలని కామన్ పీపుల్కి చేరవేసే విధంగా మనమే కీలకమైన పాత్ర తీసుకునే విధంగా కృషి చేస్తూ మనం ముందుకు సాగుతూ, అదేవిధంగా ఇంకా రాబో 4-5 సంవత్సరాల్లో మళ్ళీ కేంద్రంలో కూడా మనము కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మనం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యూత్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ ఈ యూత్ కాంగ్రెస్ అనేది ముందుకెళ్లాలనే ఉద్దేశంతో లాస్ట్ ఎలక్షన్స్ నుంచి కూడా యూత్ కాంగ్రెస్ ని ఒక నామినేటెడ్ పోస్ట్ కాకుండా దాన్ని కూడా ఎలక్షన్స్ ద్వారా ఎన్నుకునే విధంగా తీసుకురావడం అనేది నిజంగా ఒక మంచి ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో నామినేషన్ కాకుండా ఈ యూత్ కాంగ్రెస్ కూడా ఎలక్షన్స్ పెట్టి తీసుకురావడం జరిగింది. అలాంటి ఎలా అయితే ప్రజలలో కలిసి ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు యువతని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా మొన్నటికి మొన్న జరిగిన వయనాడు వరదలలో ఎంతో మంది కొట్టుకుపోయిన చూసాం మనము. అలాంటి వారందరికీ కూడా రాహుల్ గాంధీ సూచన మేరకి యూత్ కాంగ్రెస్ అనేది వాళ్ళకి ఎంతో సహాయపడింది. అంటే ఓన్లీ పార్టీ పరంగానే కాదు, ప్రతి ఒక్క సహాయ సహకారాలు కూడా ప్రజలకు అందిస్తుంది అనడానికి ఇది ముఖ్యమైన సంఘటన ఈ వయనాడుది చూసుకోవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి యూత్ కాంగ్రెస్ అనేది వెన్నెముకతో పోల్చవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు అంటే ఈ యూత్ కాంగ్రెస్ ఉంటేనే ఫౌండేషన్, ఇల్లుకి ఏదైతే ఫౌండేషన్ ఉందో అదేవిధంగా యూత్ కాంగ్రెస్ అనేది కాంగ్రెస్ పార్టీకి అలాంటిది. కాబట్టి యూత్ కాంగ్రెస్ ని కూడా ఎలక్షన్స్ పెట్టి ఎలక్షన్స్ ఎన్నుకోవడం అనేది ఇప్పుడు కూడా రాబోయే ఎలక్షన్స్, ఇప్పుడు రేపటి నుండి ఎలక్షన్స్ జరుగుతాయి. దానిలో కూడా యూత్ కాంగ్రెస్ అని మనందరము కూడా యూత్ కాంగ్రెస్ ఒక మంచి లీడర్ని ఎన్నుకుంటే మున్ముందు మన యూత్ కాంగ్రెస్ మన కాంగ్రెస్ పార్టీకి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యూత్ కాంగ్రెస్ వాళ్ళని కూడా ప్రోత్సహించాలని, ముందుకెళ్లే విధంగా తీసుకెళ్లాలని ఈ రోజు యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇందిరాభవన్లో యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ మరి కార్యక్రమానికి విచ్చేసిన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు లక్ష్మణన్న గారికి, అట్లాగే మన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ జీవనన్న గారికి, అట్లాగే మాజీ చైర్మన్ గారికి, మోహన్ అంకుల్ గారికి, బండ శంకరన్న గారికి, ఇక్కడ వచ్చిన కౌన్సిలర్స్ అందరికీ, మా యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి యువత ఈ భారతదేశాన్ని ఎంత ముందుకు తీసుకెళ్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అట్లాగే మన యువత కాంగ్రెస్లో ఉండి మన సమాజాన్ని ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. మరి అట్లాగే ఇప్పటికి కూడా రాహుల్ గాంధీ గారు ఒక యువ నాయకుల్లాగా మరి కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు ఎలాగైతే పాదయాత్ర చేశారో మరి మన యువకులు కూడా దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ఆయన పెళ్లి చేసుకోకుండా నేను ఇలాగే దేశం కోసం సేవలు చేసుకుంటా అని చెప్పేసి ఆయన ఎట్లాగైతే ఉన్నారో మరి ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి, తీసుకొని ప్రజలకు సేవలు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. దాంతోపాటు మరి జీవనన్ననే మనం ఒక ఉదాహరణ ఖచ్చితంగా తీసుకోవాలి, ఒక ఇన్స్పిరేషన్గా ఖచ్చితంగా తీసుకోవాలి. ఆయన మలయాళ సమితి ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఆయన వయసు ఒక 33 నుంచి 34 సంవత్సరాల వయసు ఉంటుంది. మరి ఆయన ఎట్లాగైతే యువకుడి నుంచి వెళ్ళి ఈ రోజు ఇంత వయసు 43, 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన ఎన్నో అనుభవాలు, ఎన్నో రాజకీయ జీవితాలు చూసుంటాడు ఇప్పటికే. మరి ఆయన అనుభవంగా తీసుకొని, ఆయన ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరికి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. అట్లాగే లక్ష్మణన్నను కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, ఎందుకంటే ఆయన కూడా జిల్లా ప్రెసిడెంట్గా చేశారు, ఎన్నో అవమానాలు పడ్డారు, ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత ఇవాళ ప్రభుత్వ విప్పుగా మన ముందరికి వచ్చారు. కాబట్టి ఆయనను కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్క మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న యువత ప్రతి ఒక్కరు ముందుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మరి త్యాగాల పార్టీ, త్యాగాల కుటుంబం కాబట్టి మరి ఇందిరాగాంధీ గారు దేశం కోసం ప్రాణత్యాగం చేశారు, మరి రాజీవ్ గాంధీ గారు కూడా ప్రాణత్యాగం చేశారు, మరి సోనియా గాంధీ గారు మన తెలంగాణ కళ్ళల్లో ఆనందం చూడ్డానికి, తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందం చూడ్డానికి తెలంగాణనే ఇచ్చారు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ అంటేనే, కాంగ్రెస్ కుటుంబం అంటేనే, గాంధీ కుటుంబం అంటేనే మనకు త్యాగాల కుటుంబం. కాబట్టి మరి అలాంటి కుటుంబంని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ప్రతి ఒక్క యువత ఇవన్నీ ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకెళ్లాలని చెప్పేసి మా యువ నాయకులందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.
జగిత్యాల కాంగ్రెస్ పార్టీ ఇందిరా భవన్ లోపల గౌరవనీయులు పెద్దలు, మా ప్రియతమ నాయకులు, గౌరవ ఎమ్మెల్సీ సభ్యులు పెద్దలు JEEVAN REDDY గారి ఆధ్వర్యంలో లోపల అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ యువత యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీరు పెద్ద ఎత్తున జిల్లా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో పాల్గొన్నటువంటి పెద్దలకు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, సోదరమణి మున్సిపల్ చైర్మన్కు, మాజీ మున్సిపల్ చైర్మన్కు, గౌరవ కౌన్సిలర్కు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరంటే ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. కష్టపడి జెండాన భుజాన పెట్టుకొని ఆడ ఎంత కష్టమున్నా ఎంత ఇబ్బంది ఉన్నా యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారికి మా సొంత కార్యక్రమం లాగా అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఎంత పెద్ద నాయకత్వం అక్కడ ఉన్నా కూడా మరి నిరసన కార్యక్రమాలు కానీ ధర్నా కార్యక్రమాలు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు ఏ పిలుపు కానీ యువజన కాంగ్రెస్ విజయవంతంగా చేయాలంటే అది యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ముందు వరుస ఉన్నప్పుడే ఆ కార్యక్రమం విజయవంత దిశగా వెళ్తుంది అనే విషయాన్ని కూడా మరి ఆ స్థాయికి వెళ్ళి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక ఎన్ఎస్ఏ కార్యకర్తగా, యువజన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా ఈరోజు నాకు ఈ గుర్తింపు వచ్చిందంటే ఆ రోజు యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చురుగ్గా అక్కడ పెద్దలు వెంకటస్వామి గారు కానీ, పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, JEEVAN REDDY గారి నాయకత్వంలో కూడా యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కష్టపడి పనిచేసి నిజాయితీగా వారు చెప్పిన పనిని ఏదైనా తూచా తప్పకుండా పార్టీకి అనుసంధానంగా యువజన కాంగ్రెస్ పార్టీ పరంగా ముందుకు పోయాను కాబట్టి ఆ దేవుడి దయతో ఈ రోజు ఇంత పెద్ద అవకాశం ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన ధర్మపురి నరసింహస్వామి ఆ ప్రజల దయతో నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా నేనున్నాను. మా యువజన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. మనము కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి 10 సంవత్సరాలు కష్టపడి పనిచేసినాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. ఆర్థికంగా చిన్న కుటుంబాలైనా కూడా పెద్దలు JEEVAN REDDY గారు ఏ పిలిపించినా కూడా ముందు వరుసలో మీరు అందరూ ఉన్నారు. భవిష్యత్తు తరాలు కూడా పెద్దలు JEEVAN REDDY గారు మేము కానీ యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ పెడతామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరి ఈరోజు మీకు ఎన్నికలకు సంబంధించిన విషయంలో కూడా అఖిల భారత అయితే యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా, రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా మీరు ఏదైతే ఎన్నికల్లో కూడా పోతున్న వాళ్ళందరూ కూడా అన్నదమ్ముల్లాగా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి పెద్దలు JEEVAN REDDY గారి ఆధ్వర్యంలో కూడా రాబోయే కాలంలో కూడా రాబోయే స్థానిక ఎన్నికలు కానీ ఇంకెన్నికల విషయంలో కూడా యువతకు పెద్దపీట వేసే విధంగా నిర్ణయాలు జరుగుతాయనే విషయాన్ని కూడా మరొకసారి మనవి చేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మా యువజన కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు చేతులు జోడించి నమస్కరించి సెలవు. పెద్ద జీవన్.
జగిత్యాల జిల్లా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మిత్రులను నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్గారైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి ఇతర మిత్రులు, సహోదరులు, యువజన కాంగ్రెస్ సోదరులు, ఎన్ఎస్ఏ మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఏ రాజకీయ పార్టీ అయినా బలోపేతం కావటానికి ఏదైతుందో యువజన విభాగం ప్రధానం అని చెప్పాలి తప్పదనుకోండి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆనాడు సంజయ్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా యువజన కాంగ్రెస్ స్థాపించి మరి ఆనాడు ఆరంభించిన యువజన కాంగ్రెస్ ఈరోజు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడానికి దోహదపడుతుంది, కృషి చేస్తుందని చెప్పని చెప్పడం అనేది హర్షించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. నేను గత దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఉద్యమంలో చురుకుగా పాల్గొని రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి రీతిలో గత దశాబ్ద కాలం రాష్ట్రంలో ఏ విధంగా మరి ఆనాటి టీఆర్ఎస్ఏ కానీ బీఆర్ఎస్ఏ కానీ నిరంకుశ పాలనకు తెరదించే విధంగా రాష్ట్రంలో ఒక ప్రజాస్వామ్యతమైనటువంటి ఒక పాలన అధికారాన్ని రాబడే విధంగా రాష్ట్రంలో నిరుపేద వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబడేటువంటి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబడే దిశగా ఏదైతుందో వీళ్ళు కృషి చేసినటువంటి యువజన కాంగ్రెస్ మిత్రులను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మరి ఏ రాజకీయ పార్టీ కానీ వీళ్ళు ముందే పేర్కొన్నట్టు ఏదైతుందో యువజన కాంగ్రెస్ ప్రధానం అని చెప్పని ఏదైతే పేర్కొనడం జరిగిందో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో ఆనాడు వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే సమాజ నిర్మాణంలో యువజన పాత్ర పెంచబడే విధంగా అంతవరకు ఉన్నటువంటి 25 సంవత్సరాల ఓటు హక్కును ఏదైతుందో 18 సంవత్సరాలకి కుదింపు చేయబడి ఇలా భారతదేశ నిర్మాణం లోపల యువకుల పాత్రను పెంచి పోషించబడే విధంగా తీర్చిదిద్దింది కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. అట్లాగే ఈనాడు రాహుల్ గాంధీ గారు కూడా, రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు ఏదైతుందో వారి కుటుంబ సంక్షేమాన్ని ఆలోచన చేయకుండా కేవలం దేశ సంక్షేమమే వారి ప్రధాన కర్తవ్యంగా ఎంచుకుని ఏదైతుందో గత దశాబ్ద కాలం నుండి వారు ఏ విధంగా దేశంలో ప్రజాస్వామ్య పాలనను నిలబెట్టడానికి కృషి చేస్తుందో మనం గమనిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు మరి కన్యాకుమారి నుండి ఎంతో వారు చేపట్టినటువంటి ఒక పాదయాత్ర యావత్ భారత జాతిని మేల్కొల్పబడే విధంగా మరి ఆనాడు కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటే కానీ, మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటమే కానీ, మరి దేశంలో ఏదైతుందో వాస్తవంగా అధికార పంచుల్లోకి వచ్చి ఇవాళ ప్రతిపక్షంలో పరిమితమైనప్పటికీ భవిష్యత్తులో ఏదైతే ఉందో ఈ దేశానికి ఒక మార్గదర్శకంగా చెప్పంటుంది, ఒక లౌకిక వాదానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా ఈ దేశానికి మరి దారి చూపబట్టే విధంగా మన సమాజంలో నిరుపేద వర్గాల మహిళలే కానీ బలహీన వర్గాలకు ఏదైతుందో ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి ఒక కార్యక్రమాన్ని మనందరం చేయూతనిచ్చి బలోపేతం చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పక తప్పదంటూ నేను. దాంతో పాటుగా ఈరోజు యాదృచ్ఛికంగా ఫిట్ ఇండియా డే కూడా ఈరోజు. ఆనాడు మహాత్మా గాంధీ గారు ఏదైతుందో ఈ దేశం నుండి ఏదైతుందో ఆంగ్లేయ వాదులను దేశం విడిచిపెట్టనే విధంగా పిలుపునిచ్చి స్వాతంత్ర ఉద్యమం బలోపేతానికి కొరకు పాటుపడ్డటువంటి దినం కూడా మరి ఈ రోజే కావటం హర్షించదగ్గ విషయంగానే భావిస్తామని చెప్పండి. అలా మహాత్మా గాంధీ గారు ఇచ్చిన ఒక పిలుపు మేరకు మహాత్మా గాంధీ యొక్క స్ఫూర్తితో చెప్పంటున్నాం. మహాత్మా గాంధీ గారి యొక్క స్ఫూర్తితో వాయిస్తో నిమిత్తం లేకుండా వారి ఆలోచన విధానం ఏ విధంగా భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావటంలో తోడ్పడడం జరిగిందో, ఆ విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ప్రజాస్వామిక పాలనను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, రేపు భవిష్యత్తులో జాతీయ స్థాయిలో కూడా ఒక ప్రజాస్వామిక పాలన దళితుల బలహీన వర్గాలకు అండగా నిలిచేటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే దిశగా ఏదైతుందో యువజన కాంగ్రెస్ సోదరులందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా ఈరోజు ఆదివాసీ దినోత్సవం కూడా చెప్పండి. కాకతాళీయంగా యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం కానివ్వండి, క్విట్ ఇండియా దినోత్సవం కానివ్వండి, ఆదివాసీ దినోత్సవం కానివ్వండి, ఇప్పుడు సమాజంలో అత్యంత నిరుపేద వర్గాలు ఎవరు అని చెప్పంటే ఆదివాసులు అని చెప్పక తప్పదు. వాళ్ళ అటవికి పుట్టిన బిడ్డగా అటవీ సంరక్షణ ఈరోజు ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో మనకు తెలియదు కాదు. అటువంటి ఒక ఆదివాసీ హక్కుల కొరకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఇలా బోడు భూములకు పరిరక్షణ, వారికి ఏదైతుందో హక్కుల కల్పన లోపల ఆనాడు మరి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు చైర్పర్సన్ గా ఇవాళ పోడు భూముల హక్కులకు కల్పించబడే విధంగా చట్టాన్ని రూపొందించి మరి హక్కులు నిలబెట్టడం జరిగిందో, అవన్నీ కూడా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్రంలో పాలన కొనసాగుతుందో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముఖ్యంగా రైతాంగం, రైతు సంక్షేమం ఎంత ప్రధానమో దాంతోపాటు నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాల సంక్షేమం కూడా అంతే ప్రధానం అని చెప్పారు. మహిళలు, ఆడబిడ్డల సంక్షేమం కూడా అంతే ప్రధానం అని చెప్పారు. ఆ దిశగా ఇక్కడ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా అర్హతకు అనుగుణంగా ప్రజానీకాన్ని చేరవేయటము యువజన కాంగ్రెస్ యొక్క బాధ్యత అని చెప్పక తప్పదని చెప్పారు. అంత గురుతర బాధ్యత చేపట్టబోతున్నటువంటి యువజన కాంగ్రెస్ సోదరులు మరి ఈ యువజన ఇవాళ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని ఇవాళ యువజన కాంగ్రెస్ ఏదైతుందో ఇది ఒక ప్రజాస్వామ్యయుతంగా బలోపేతం కాబడేటువంటి ఒక వ్యవస్థ అని చెప్పబడే విధంగా రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఏదైతుందో యువజన కాంగ్రెస్ అధ్యక్ష మరి దానికి కావాల్సినటువంటి ఇతర సంబంధిత యొక్క బాధ్యులకు అందరికీ కూడా ఎన్నికలు నిరూపబడే విధంగా కార్యక్రమాలు చేపట్టడము, రేపటి నుండి యువజన కాంగ్రెస్ సభ్యత్వం కూడా ఏదైతుందో ఆరంభింప చేపట్టడం, ముఖ్యంగా ఏదైతుందో మరి జగిత్యాల జిల్లాలో యువజన కాంగ్రెస్ సభ్యత్వం అత్యధిక సంఖ్యలో చేసి యువజన కాంగ్రెస్ తోనే రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని తెలియజెప్పబడే విధంగా అందరూ కలిసికట్టు కృషి చేయాలని చెప్పని కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించిన మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై.